నమస్తే, welcome to L C N News.
వేసవికాలం ఎండలు మండుతున్ననేపథ్యంలో వృద్దులు, చిన్న పిల్లలు, మహిళలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు విషయమై సూళ్లూరుపేట ప్రభుత్వ వైద్య నిపుణుడు డాక్టర్ సిహెచ్ రమేష్ పలు సూచనలను, సలహాలను LCN NEWS ప్రతినిధి ద్వారా సూళ్లూరుపేట పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేశారు.
I'm Doctor C H Ramesh, government hospital, Sullurpeta నుంచి మాట్లాడుతున్నా. ఈ ఎండాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి బ్రీఫ్గా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వీలైనంత వరకు ఎక్కడైనా ఇంపార్టెంట్ పనులు ఉన్నా కూడా సరే మార్నింగ్ ఎయిట్ లోపలే ఫినిష్ చేసుకోవడం చాలా మంచిది, లేదా ఈవినింగ్ ఫైవ్ తర్వాత. ఒకళ్ళు తప్పదని బయటకు వచ్చినప్పుడు మాత్రం పెద్దవాళ్ళు అయితే కంపల్సరీగా ఫుల్ హ్యాండ్ షర్ట్స్, అది లైట్ కలర్ షర్ట్సే ఉండాలి, డార్క్ కలర్ షర్ట్స్ వేయకూడదు. Light colour shirts sunlight absorption తక్కువ ఉంటుంది. వీలైనంత వరకు క్యాప్, అంబ్రెల్లా గొడుగు వాడడం, వాటర్ బాటిల్ ఖచ్చితంగా పెట్టుకోవడం. ప్లస్ ఎండ నుంచి రాగానే చాలామంది బాగా ఫ్రిడ్జ్ కూల్గా ఉన్న వాటర్ తీసుకుంటారు, అది చాలా ప్రమాదకరం. వీలైనంత వరకు కుండలో నీళ్ళు కానీ లేదా మజ్జిగ కానీ కొబ్బరి నీళ్ళు కానీ ఇవి తాగుతూ ఉండాలి. నెక్స్ట్ మెయిన్గా చాలామందికి డిహైడ్రేషన్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ లిప్స్, టంగ్, పెదాలు, టంగ్ డ్రైగా అనిపిస్తే ఖచ్చితంగా డిహైడ్రేషన్ లెక్క వాటర్ ఎక్కువ తీసుకోవాలి. మినిమం పెద్దవాళ్ళు అయితే రెండు నుంచి మూడు లీటర్ నీళ్ళు తాగడం చాలా మంచిది. బండ ఎండలో వర్క్ చేసే వాళ్ళైతే ఇంకా హాఫ్ లీటర్ ఎక్స్ట్రా తీసుకోవడం కూడా మంచిది. చిన్నపిల్లల విషయంలో అయితే ముఖ్యంగా ఈ ఎండ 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 టైంలో బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకొని వచ్చిన వెంటనే కోకోనట్ వాటర్, మజ్జిగ తాగిపిస్తుండాలి. వాళ్ళ చిన్నపిల్లలు ఖచ్చితంగా లిప్స్, టంగు మాయిస్ట్ చెమ్మగా ఉందా లేదా చూసుకోవాలి మెయిన్గా. వీళ్ళందరికీ లిప్స్, టంగు చెమ్మగా ఉన్నట్టే డిహైడ్రేషన్ ఏం లేనట్లు లెక్క. ప్లస్ నెక్స్ట్ ఎప్పుడైనా వడదెబ్బ తగిలినట్టు అన్న సూచన మనకి ఏమైనా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా దగ్గర ఉన్న డాక్టర్ దగ్గర తీసుకురావాలి. వీళ్ళంత వరకు బట్టలు కూడా వీళ్ళంత వరకు కాటన్ లూజ్గా కంఫర్టబుల్గా ఉండేట్టు వేసుకోవాలి, టైట్ అట్టట్టు వేసుకోకూడదు.
సార్, వృద్ధులు ఉన్నారు కదా, వాళ్ళకి వడదెబ్బ తగులుతుంది, వాళ్ళకి సూచనలు ఏమైనా చెప్పగలుగుతారా?
వాళ్ళకి మెయిన్గా వృద్ధులకి వీలైనంత వరకు వాటర్ ఎక్కువ తీసుకోమని చెప్తుండాలి. మినిమం పెద్దవాళ్ళు ఎవరైనా సరే రెండు నుంచి రెండున్నర లీటర్ వాటర్. ఎక్కువ బయట ఎక్కువ ఎండకి వెళ్తే మాత్రం త్రీ లీటర్స్ వాటర్ కూడా తాగలగాలి. వాళ్ళకి మెయిన్ ఇండికేషన్ ఏంటంటే లిప్స్, టంగ్, పెదాలు, నాలుక ఎండిపోయినట్టు అనిపిస్తే ఖచ్చితంగా మనకు వడదెబ్బ తగిలినట్టు సూచనలాగా అనిపిస్తుంది. దానికి మేము మంచి ట్రీట్మెంట్ ఏంటంటే plenty of take oral fluids, fluids ఎక్కువ తీసుకోవాలి. ఒకవేళ నార్మల్ బయట నుంచి వచ్చిన వెంటనే మజ్జిగ తీసుకోవడం చాలా మంచిది, కొబ్బరి నీళ్ళు తీసుకోవడం మంచిది, లేదా సీజనల్ ఫ్రూట్స్ అంటే పుచ్చకాయ కానీ కర్బూజ కానీ ఏవైనా సరే ఐస్ లేకుండా. మెయిన్గా ఏంటంటే చాలామంది బయట నుంచి వచ్చిన వెంటనే కూల్ డ్రింక్స్ తాగుతారు, ఐస్ బాగా కూలింగ్ ఉన్నట్టు ఎక్కువ తాగుతారు. అది మాత్రం చాలా అసలు హెల్త్కి మంచిది కానే కాదు. కూల్ డ్రింక్స్, కార్బోనేట్ అసలు మంచిది కాదు.
ఈ విధంగా మేము తీసుకోవచ్చు. ప్లస్ వృద్ధులు వీలైనంత వరకు వాళ్ళకి ఏం ప్రోగ్రామ్స్ ఉన్నా సరే మార్నింగ్ ఎయిట్ టు నైన్ లోపల ఫినిష్ చేసుకోవాలి, లేదా ఈవినింగ్ ఫైవ్ తర్వాత. ఈ మధ్య టైం వీళ్ళందరికీ అవాయిడ్ చేయాలి. తప్పదని బయటకు వచ్చినప్పుడు కంపల్సరీ వాటర్ బాటిల్ అయితే పెట్టుకోవాలి. ఒక క్యాప్ లేదా గొడుగు అయితే ఉండాలి. షర్ట్స్ కూడా ఏదైనా సరే light colour shirts full hands వేసుకోవాలి. అయితే లైట్ కాటన్ ఉండేది కంఫర్టబుల్గా లూజ్గా కంఫర్టబుల్ ఉన్నట్టు వేయాలి. టైట్గా ఉన్న డ్రెస్సులు అయితే వేయకూడదు. ఇలా తీసుకుంటే పెద్దలు చాలా అది. ప్లస్ వాళ్ళు ఎవరైనా sugar, diabetic, hypertension, B P sugar ఉన్నైతే ఇంకా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి సంబంధించిన మెడికేషన్స్ అన్నీ పెట్టుకో ఉండాలి. ఎప్పుడైనా కళ్ళు తిరిగినట్టుగా చెమటలు బట్టి ఆయాసం అనిపిస్తే ఖచ్చితంగా ఫస్ట్ ఎయిర్ వెంటిలేషన్ బాగున్న ప్లేస్లో ఉండాలి. చుట్టూ అందరూ ఏరేసి ఏమైంది ఏమైంది అని చెప్పి అతను ఇంకా కంగారు పెట్టి ఇంకా ఎక్కువ టెన్షన్ పడకుండా చూడాలి. దగ్గర ఉన్న హాస్పిటల్ దగ్గరికి వెళ్తే డెఫినెట్గా వేరు వెంటిలేషన్ బాగా ఓపెన్ ఎయిర్ ఉండేటట్టు చూసుకొని హోల్స్ పని చేసి తగిన ఐ ఫ్లూయిడ్స్ అన్నీ పెట్టుకొని మేనేజ్ చేస్తారు. అంటే జాగ్రత్తలు తీసుకుంటే చాలా ఈజీగా రికవర్ అవ్వచ్చు. అశ్రద్ధ చేస్తే చాలా ఇబ్బంది పడతారు.
సార్, ఇప్పుడు గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పురిటి బిడ్డలు, నా చిన్న చిన్న బేబీస్ ఉంటారు కదా, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చిన్నపిల్లలు అంటే వీలైనంత వరకు బయట ఎండ టైంలో ఆడనివ్వకూడదు. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ దాకా ఎట్టి పరిస్థితి ఎండలో ఆడనివ్వకూడదు. వాళ్ళని బయటకు వెళ్ళి వచ్చిన వెంటనే కూడా సరే వాళ్ళ కూడా సేమ్ ఇదే విధంగానే కోకోనట్ వాటర్ కానీ మజ్జిగ కానీ సీజనల్ ఫ్రూట్ జ్యూస్ కానీ ఎట్లాంటివి ఇవ్వగలగాలి. కూల్ డ్రింక్స్ ఎలాంటి రసనాలు ఇవ్వటం మాత్రం అవాయిడ్ చేయాలి. ఏవి ఇచ్చినా సరే ఎక్కువ కూలింగ్ ఉండకూడదు. ఇప్పుడు నార్మల్ ఫ్రిడ్జ్ వాటర్ కంటే కుండల నీళ్ళు వాడడం చాలా మంచిది, శ్రేయస్కరం. పాతకాలం నుంచి వాడటం ఓల్డ్ is gold, అది అట్లా వాడితే మంచిది.
గర్భిణీ స్త్రీ సార్?
గర్భిణీ స్త్రీలు కూడా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. వాళ్ళు మధ్యాహ్నం కంపల్సరీ భోజనం అయిన తర్వాత వన్ అవర్ లెఫ్ట్ సైడ్ పడుకుని నిద్రపోవడం మంచిది. ప్లస్ వాళ్ళు కూడా వీళ్ళంతవరకు జర్నీ ఇంపార్టెంట్ తప్ప బయట రాకూడదు. ప్లస్ డాక్టర్ రోజు మనకి ఐరన్ కాల్షియం వాడటము, ప్లస్ లెఫ్ట్ సైడ్ పడుకోవడం, ఫీటల్ మూమెంట్స్ ఎలా ఉందో చూసుకొని చెప్తున్నాం, అది మినిమం జాగ్రత్తలు. అదంతా డాక్టర్ గారు వచ్చినప్పుడు మామూలుగా మా స్టాఫ్ డాక్టర్లు అందరూ చెప్తారు. నెక్స్ట్ ఈ సమ్మర్లో, సమ్మర్ అనేది ఎప్పుడైనా సరే ప్రతి ఇంటి ముందర ఒక చెట్టు ప్రతి ఒక్కరూ నాటుకుంటే అది చాలా మంచిది. అది మంచి ఆక్సిజన్ ఇస్తుంది, చెట్టు నీడనిస్తుంది. ఇప్పుడు మన హాస్పిటల్ ఇప్పుడు ఆ రెండు చెట్లు ఉన్నాయి, అందరూ చూడు అక్కడే ఉన్నారు, కంఫర్టబుల్గా ఉంటారు. అంటే ఈ విధంగా ప్రతి ఇంటి ముందర ఒక్కొక్క చెట్టుగా నాటగలిగితే ఊరు మొత్తం చాలా వరకు పొల్యూషన్ కూడా కంట్రోల్ అవుతుంది, మంచి ఆక్సిజన్ కూడా ఇవ్వగలుగుతారు. పచ్చదనం అంటే లుక్ కూడా మనసు కూడా ఆనందం అనిపిస్తుంది, ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అలాంటి చెట్లు ప్రతి ఇంటి ముందర ఒక్కొక్క చెట్టు నాటగలిగితే ప్రతి ఒక్కరు డెఫినెట్గా ఇది మంచి రిజల్ట్, ఫ్యూచర్ జనరేషన్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ విధంగా ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేస్తున్న LCN NEWS ఛానల్ వారికి ఈ అవకాశం ఇచ్చిన నాకు ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.